ఆగో గీడెవలో మేడం కొలువులకెక్కి బాధ్యతలు తీసుకున్నది కదా, కానీ గిసొంటి ఇచ్చంత్రం దేశ చరిత్రలో ఎన్నడూ జరగలేదట. ఇంతకు అసలు ముచ్చటేందంటే గా మేడంకు బొకే ఇత్తున్న సారు గామె ఇంటాయననే. ఆయన కొలువు దిగిండు, గదే కొలువులో భార్యను కూసుండబెట్టిండు. కేరళలో జరిగింది గీ ఇచ్చంత్రం. కేరళ సర్కారు ప్రధాన కార్యదర్శిగా కొలువు చేస్తున్నాడు వేణు అనే గీ సారు. పోయిన నెలల్నే రిటైర్డ్ అయిండు. ఇక భార్య శారద కూడా ఐఏఎస్ ఆఫీసర్ అట. వీళ్ళిద్దరూ 1990 బ్యాచ్కు చెందిన ఐఏఎస్ ఆఫీసర్లట. సీనియారిటీ ప్రకారం మొదలు భర్త సిఎస్ గా కొలువు చేసిండు, ఇక ఇప్పుడు రిటైర్డ్ అయిండు. గదే కొలువు భార్యకొచ్చే వరకు నా బాధ్యతలను నువ్వు తీసుకో అని భర్తే దగ్గరుండి కుర్చీలో కూసుండబెట్టిండన్నట్టు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు భర్త నుంచి కొలువును తీసుకున్న భార్య అని ఒగలు, ఇన్నొద్దులు ఇంటి బాధ్యతలు ఆమె చూసుకున్నది, ఇక ఇప్పుడేమో బాధ్యతలను ఎక్స్చేంజ్ చేసుకున్నారు అని ఇంకొకరు గిట్ల కామెంట్లు పెడుతున్నారు కొందరు. కానీ ఇద్దరు ఆల్మొగలు డాక్టర్లు, ఇంజనీర్లు, యాక్టర్లు అవ్వుడు చూసినాం. కానీ గిల్లిద్దరు గవర్నమెంట్కు ప్రధాన కార్యదర్శి కొలువు చేసుడు, అది మళ్ళా భర్తగా కొలువులోకెళ్ళి దిగంగానే భార్యగా కొలువుకెక్కుడు, ముచ్చట మస్తు చిత్రంగానే ఉన్నది కదా.